అందరికీ నమస్కారం నేను మీ రోజారాణిని నిన్న పవన్ కళ్యాణ్ సభలో ఐపరాధి గారు ఇష్టం వచ్చినట్టు పేలాపలు పీలుతున్నాడు జబర్దస్త్ డైలాగులు జబర్దస్త్ మాటలు చాలా ఎక్కువైపోతున్నాయి నీ డైలాగులు నువ్వు జబర్దస్త్లోని స్టేజ్లవే చూపించుకో రాజకీయాల్లో చూపించగా డైలాగులు నీకే కాదు మాకు వచ్చు ఇంకొకసారి కానీ నువ్వు కానీ మా గుడివాడ అమర్నాథ్ గారిని కానీ రోజా గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇష్టం వచ్చినట్టు పేలాపాలను కానీ పేలితే జబర్దస్త్ సెట్టకొచ్చి మరి గొడ్డలిప్పిని కట్ చేసి ఎథవా నీకు ఐపరాది కాదు డైపరాదిగా అయిపోతావు పెట్టుకో ఎందుకంటే నువ్వు మహిళల కోసం కించపరిచే విధంగా ప్రతి ప్రతి దాంట్లో కూడా మాట్లాడతావు ప్రతి టీవీ ఛానల్లోని మహిళల కోసం మాట్లాడుతావు నీ మీద కోర్టు కేసులు అయ్యాయి నీకు పోలీస్ స్టేషన్లో పెట్టారు రెండు మూడు సార్లు నువ్వు మహిళలు కించపరిచే విధంగా అసభ్యకరమైన మాట్లాడుతున్నామని అయినా నీకు లేదా నీకు సిగ్గు లజ్జ సీవీ నెత్రీ లేదా నీకు ఏదైనా ఉంటే జోకులు ఏమైనా ఉంటే అక్కడ చూసుకో అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి కోసం జోకు లేడు అమర్నాథ్ గారి కోసం జోకు లేను రోజా గారి కోసం జోకు లేడు ఇష్టం వచ్చినట్టు పేలాపన గాని పేలితే పళ్ళు రాలిపోతే నా కొడక చెప్తున్నాను ఇంకొకసారి కానీ మా నాయకుల కోసం కానీ మాట్లాడితే నిజంగా వైఎస్ఆర్సీపీ మహిళలు మహిళలందరం కూడా నువ్వు ఉంటే అక్కడ సెట్కొచ్చిపోయి బట్టలు ఇప్పి కొడతాం గుర్తు పెట్టుకో నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకో ఊరు ఉంటే ఊరు తెచ్చిపోతున్నారా మీరు మాకు రావా డైలాగులు నువ్వే ఆడుతావా సినిమా డైలాగులు లేకపోతే జబర్దస్త్ డైలాగులు మాకు రావా నీకు రోక్ ఎక్కువ నీ రోక్ వాళ్ళ దగ్గర చూపించుకో అంతేగాని నీకు రోకెక్కి పోయిపోయి ఎదటోళ్ళ మీద కానీ అసభ్యకరమైన పదాలు కానీ వాడితే నాలుగ బయటిలా కోసిపెట్టేస్తాం నాకు కూడా ఒక అజాగ్రత్తగా ఉండు ఇదే నీకు చాలా అని చూసుకుంటున్నాం ఇంకొకసారి మా వైజాగ్ మీరు అక్కడి నుంచో వచ్చి పిచ్చి పేలపొలం పేలుతున్నారు లోకల్ ఇక్కడ గుడివాడ అమర్నాథ్ లోకల్ పక్కా గుడివాడ అమర్నాథ్ గారు విశాఖపట్నం వచ్చి ఆయన ఉండే ఊరు వచ్చి ఇక్కడికి వచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు పేలాపలు పెళ్తున్నారా మీరు అక్కడి నుంచి వచ్చి కుక్కలాగా బౌభావం అనాలి కానీ గుడివాడ అమర్నాథ్ గారు పక్క లోకల్ గుడివాడ ఫ్యామిలీ అంటే ఒక చరిత్ర వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళు కాలి గోరుపట్టు మీ బతుకులు పనికిరావు అతి చిన్న వయసులో రాజకీయాలు చూసి ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు ఒక మంచి లోని ఆయన ఉన్నారు మీరు ఒక వీధి కార్పొరేటర్ కాదు కదా